అందరికీ నమస్కారం. నేను మీ శ్రీకాంత్ అడ్వకేట్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వెనకాల కనిపిస్తుంది కదా, అడ్వకేట్ ప్రొటెక్షన్ ఫోర్స్. ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ ఫోర్స్ న్యాయవాదుల సంరక్షణ కోసం ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడులో స్థాపించడం జరిగింది. ముఖ్యంగా న్యాయాన్ని కాపాడుతూ న్యాయమే శ్వాసగా బతుకుతున్నటువంటి అడ్వకేట్ల యొక్క రక్షణ కోసం ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ ఫోర్స్ని స్థాపించడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై ఐదు ముగించుకుంటూ రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెడతా ఉన్నాం. కానీ రెండు వేల ఇరవై ఐదులో చాలామంది అడ్వకేట్లపై దాడులు జరిగాయి. ఎవరైతే న్యాయాన్ని కాపాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని వారు రచించిన రాజ్యాంగాన్ని చేతున పట్టుకొని న్యాయానికి ప్రతీక అయినటువంటి న్యాయవాదుల రక్షణ కోసం ఏపీఎఫ్ గత రెండున్నర సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నది. రెండు వేల ఇరవై ఆరులో న్యాయవాదులకి న్యాయవాదుల రక్షణ చట్టం ఇంప్లిమెంట్ కావాలి. అది కావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో న్యాయవాదులపై జరిగిన దాడులు వేళ్ళలో లెక్క పెట్టలేని పరిస్థితి. ఎందుకంటే అంతమంది న్యాయవాదులపై దాడులు జరిగినటువంటి సంఘటనని మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి అడ్వకేట్ మిత్రులారా, మీకోసం అడ్వకేట్ ప్రొటెక్షన్ ఫోర్స్ని స్థాపించి అనేకమైన ఉద్యమాలను చేసినాం. ముఖ్యంగా ఆమరణ నిరాహార దీక్షను చేయడం జరిగింది. అలాగే ఇజ్రాయెల్ అనే అడ్వకేట్ని హత్య చేస్తే సాక్షాత్తు మా టీం సభ్యులందరూ కూడా అసెంబ్లీని ముట్టడించి న్యాయవాదులకు మేము అండగా ఉన్నామని చెప్పేసి మేము పోరాడడం జరిగింది. అలాగే ఒక్క అడ్వకేట్ అని చెప్పలేము, కానీ ఈరోజు ఏపీఎఫ్ ఎలా విస్తరిస్తుందంటే సుమారుగా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి కోర్టులో, సెషన్స్ కోర్టులో ఈరోజు ఏపీఎఫ్ కమిటీ సభ్యులు నిర్వివాహంగా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా న్యాయవాదులకు రక్షణగా ఉంటూ న్యాయవాదుల సాధక బాధకలో ఈరోజు ఏపీఎఫ్ పనిచేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏపీఎఫ్ జిల్లాల్లో ఈరోజు పాతుకుపోయి కొత్తగా వచ్చేటువంటి అడ్వకేట్లకి మేమున్నామంటూ, ఎన్రోల్మెంట్ విషయంలో కూడా మేమున్నామంటూ, రేపు ప్రాక్టీస్ చేయడానికి కూడా ఏపీఎఫ్ దగ్గరుండి వాళ్ళందరూ కూడా సలహాలు ఇస్తూ వాళ్ళ వెంట ఉంటూ ఈరోజు రెండున్నర సంవత్సరాల నుంచి అడ్వకేట్ ప్రొటెక్షన్ ఫోరం ఫోర్స్ పనిచేస్తూ ఉన్నది. కాబట్టి న్యాయవాదులారా, రేపు రాబో రోజులన్నీ కూడా న్యాయవాదులకు రక్షణగా ఉండాలి అంటే మనల్ని మనం కాపాడుకోవాలి. మా ఏపీఎఫ్ ట్యాగ్లైన్ అదే, United we win, divided we fall. ఈరోజు మనలో ఐక్యత లేకపోవడం వల్ల ఈరోజు న్యాయవాదులను చిన్న చూపుగా చూస్తూ నడి రోడ్డు మీద న్యాయవాదులని ఈరోజు చంపుతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. వామన్ రావు నుంచి మొదలు పెడితే ఇజ్రాయెల్ దాకా కావచ్చు, అలాగే జూనియర్ అడ్వకేట్లకి రక్షణ అనేది ఈరోజు కరువు అయిపోయినది. వీళ్ళందరి కోసం, వీళ్ళందరి రక్షణ కోసం ఏపీఎఫ్ గత రెండున్నర సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నది. రేపు రాబో రోజుల్లో కూడా పోరాడతాం. కాబట్టి ఈరోజు ఏపీఎఫ్ని ఇంత పెద్ద సంస్థగా విస్తరించడానికి తోడ్పడినటువంటి అడ్వకేట్ మిత్రులందరికీ కూడా జిల్లాల్లో నుంచి ఎంతోమంది అన్యోస్పందన. మేము మేము స్టార్ట్ చేసినప్పుడు ఏపీఎఫ్కి ఒక పది మందితో స్టార్ట్ చేసాం. కానీ ఈరోజు ఇంతింత వడ్డింత అన్నట్టు ఏపీఎఫ్లో సుమారుగా వందలాది మంది అడ్వకేట్లు జాయిన్ అయ్యి ఈరోజు చాప కింద నీరులాగా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు సెషన్స్ కోర్టులో లేదా హైకోర్టులో న్యాయవాదులకి ఎలాంటి ఆపద వచ్చినా సరే ఏపీఎఫ్ ఈరోజు వారికి అండగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, రేపు రాబో రెండు వేల ఇరవై ఆరులో న్యాయవాదుల రక్షణ చట్టం, అదే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తప్పకుండా ఇంప్లిమెంట్ అవుతుంది. దాని వెనకాల ఏపీఎఫ్ ఉంటుంది. ఏపీఎఫ్ చేసినటువంటి పోరాటాలు దానికి ప్రతీక. కాబట్టి న్యాయవాదులారా, మీరందరూ కూడా మాతో చేయి చేయి కలపండి. ఏపీఎఫ్ అనేది అందరి సంస్థ, న్యాయవాదుల కోసం ముందుండి పోరాడుతుంది, వెనుకుండి పోరాడుతుంది, చుట్టూ న్యాయవాదుల కోసం రక్షణ కవచంగా ఉండే సంస్థ మా ఏపీఎఫ్. దానికి ప్రతీకే మా యొక్క కార్యక్రమాలు, మా యొక్క గొంతుక. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి సంఘటనలు రెండు వేల ఇరవై ఆరులో జరగకూడదు అని చెప్పేసి మనం కోరుకుందాం. రెండు వేల ఇరవై ఆరులో తప్పకుండా న్యాయవాదుల రక్షణ చట్టం, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంట్ కావాలి. ఎందుకంటే రాజస్థాన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది, తెలంగాణలో కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చేత ఇంప్లిమెంట్ చేసే విధంగా న్యాయవాదులందరం కూడా మనం ముందుకు సాగుదాం. ఈ రెండున్నర సంవత్సరాల్లో ఏపీఎఫ్కి అండగా నిలిచినటువంటి ముప్పై మూడు జిల్లాల కమిటీ సభ్యులైనటువంటి అడ్వకేట్ మిత్రులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ ఫోర్స్ని దేశవ్యాప్తంగా తీసుకుపోయే విధంగా అడ్వకేట్స్ అందరూ కూడా ముందుకు రావాలి. కొత్త సభ్యత్వాన్ని కూడా రెండు వేల ఇరవై ఆరు నుంచి మేము స్టార్ట్ చేస్తూ ఉన్నాం. అడ్వకేట్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ ఫోరంలో జాయిన్ కండి, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ ఫోర్స్లో జాయిన్ కండి. మీరు కూడా అందరం united we stand, divided we fall అనే సిద్ధాంతాన్ని మనమందరం కూడా ఒక్కసారి గుర్తు చేసుకొని అడ్వకేట్లను కాపాడుకుంటూ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా కార్యాచరణని మనమందరం కలిసి కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్దాం. జై హింద్, జై తెలంగాణ.